Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని శెట్టిపల్లి చేపల చెరువు చక్రాల కుంటకు శుక్రవారం నిర్వహించిన బహిరంగ వేలం పాట ద్వారా ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలు నగరపాలక సంస్థకు ఆదాయం వచ్చినట్లు కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. తిరుపతి నగరపాలక సంస్థలో ఇటీవల విలీనమైన శెట్టిపల్లిలోని చేపల చెరువు చక్రాల పండ కుంటకు శుక్రవారం వేలంపాట నిర్వహించామని అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో శుక్రవారం ఉదయం జరిగిన బహిరంగ వేలంలో మునిశేఖర్, మహేష్, హరీష్లు ఒక్కొక్కరు పది లక్షల రూపాయల డిపాజిట్ మొత్తం చెల్లించి బహిరంగ వేలంలో పాల్గొన్నారు. ఈ పాటలో హరీష్ ఇరవై ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల వరకు పాడగా, ఎం మహేష్ యాదవ్ ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలతో హెచ్చు పాటదారునిగా నిలిచి పాట దక్కించుకున్నారని తెలిపారు. దీంతో నగరపాలక సంస్థకు ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయల ఆదాయం వచ్చిందని కమిషనర్ తెలిపారు. హెచ్చు పాట పాడిన వారు పదిహేను రోజుల లోపల సగం వేల మొత్తాన్ని చెల్లించి మిగిలిన మొత్తాన్ని మరో పదిహేను రోజుల లోపల చెల్లించాలని తెలిపారు. కార్పొరేషన్ నిబంధనల మేరకు మాత్రమే లీజు ధర నడుచుకోవాలని, నిబంధనలు అతిక్రమించితే లీజు రద్దు చేయబడనని మరియు వారు కట్టిన డిపాజిట్ తిరిగి చెల్లించబడదని తెలిపారు. శెట్టిపల్లి పంచాయతీ కార్పొరేషన్లో విలీనమైన తర్వాత మొట్టమొదటి పర్యాయం ఈ వేలంపాట నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ వేలంపాటలో ఉప commissioner Amaraiah, revenue officer K L Varma, revenue ఇన్స్పెక్టర్లు జ్యోతిష్ రెడ్డి, నవీన్ కుమార్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక చేపల చెరువు ఉంది. ఆ శెట్టిపల్లి మనం మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైన తర్వాత ఇది ఫస్ట్ ఆక్షన్ మనం చేపల చెరువు కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆక్షన్లో ముగ్గురు ఫస్ట్ డిపాజిట్ కట్టి పది లక్షలు డిపాజిట్ కట్టి పార్టిసిపేట్ చేశారు. అందులో ఫస్ట్ హైయెస్ట్గా పాడిన బిడ్డరు ఎన్ మహేష్ అని ఇరవై ఐదు లక్షల యాభై వేలకి పాడడం జరిగింది. ఈ అమౌంట్ కూడా పదహైదు రోజులు ఫిఫ్టీ పర్సెంట్ కట్టేసిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫిఫ్టీన్ డేస్లో ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కట్టవలసి ఉంటుంది. ఇది ఎనిమిది నెలల వరకు ఈ చేపల చెరువు వేలం అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ కంట్రోల్ అనేది ఉంటుంది.